నమస్తే and welcome to Hit T V. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొలువుతీరింది. ఇక మిగిలింది ఏపీలో కొత్త ప్రభుత్వం కొలుదీరడం మాత్రమే. ఇక ఈ సమయంలో ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరబోతున్న వేళ ఎవరికి ఏ ఏ పదవులు దక్కుతాయి, అసలు ఎవరు కేబినెట్లో బర్త్లు దక్కించుకుంటారు అనేది కీలకంగా మారింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే, ఒక పదవి కోసం పవన్ పట్టుబడుతున్నారట. ఆ పదవి ఇవ్వాలని పట్టుబడుతున్నారట. ఇంతకీ ఆ పదవి ఏంటి? అవును, ఇంకో రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ సమయంలో చంద్రబాబుతో పాటు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే చర్చ నడుస్తున్న నేపథ్యంలో పవన్ పోస్టుపై ఆసక్తికరమైన చర్చ తెరపైకి వచ్చింది. జాతీయ మీడియాలో పవన్ పదవి గురించి కథనాలు వచ్చాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి కోసం పట్టుబడుతున్నారట. పైగా ఆ పదవి తానొక్కడికే ఇవ్వాలని, జగన్ సర్కార్ మాదిరి నలుగురైదు రూప ముఖ్యమంత్రులు ఉండకూడదని అంటున్నారని తెలుస్తోంది. ఇదే సమయంలో జనసేనకు కనీసం నాలుగు మంత్రి పదవులు కూడా ఇవ్వాలని పవన్ పట్టుబడుతున్నారని కూడా అంటున్నారు. అయితే ఈ విషయంలో చంద్రబాబు నో చెప్పారనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. పవన్ కష్టానికి చంద్రబాబు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తారని అంటున్నారు. దీంతో జనసేనలో ఎవరెవరు మంత్రి పదవుల రేసులో ఉన్నారనేది ఆసక్తికరంగా మారింది. ఇందులో భాగంగా ముందుగా నాదెండ్ల మనోహర్ పేరు బలంగా వినిపిస్తుందని అంటున్నారు. ఈ క్రమంలోనే మండలి బుద్ధప్రసాద్, కొణతాల రామకృష్ణ, పులవర్తి అంజిబాబు, కందుల దుర్గేష్, అరణి శ్రీనివాసులు, పంచకర్ల రమేష్, బొమ్మిడి నాయకర్, దేవవరప్రసాద్ పేర్లు కూడా మంత్రి పదవుల రేసులో ఉన్నాయి అనే మాటలు వినిపిస్తున్నాయి. మరోవైపు చిరంజీవి, నాగబాబుల నుంచి సిఫారసులు అందే అవకాశం ఉందని కూడా అంటున్నారు. జనసేన సంగతి ఎలా ఉంటే కేంద్రంలో రెండు కేబినెట్ బెర్తులు సంపాదించుకోవడంతో అటువైపు నుంచి కూడా చంద్రబాబుకు కండిషన్స్ వస్తున్నాయని అంటున్నారు. ఇందులో భాగంగా బీజేపీకి రెండు మంత్రి పదవులు అడుగుతున్నారని కూడా సమాచారం. దీంతో బీజేపీ నుంచి ఎవరు మంత్రులు కాబోతున్నారనే లోపు పలు పేర్లు తెరపైకి వస్తున్నాయి. అంతేకాదు, బీసీ కోటాలో ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్కు అవకాశం దక్కవచ్చునని అంటున్నారు. ఇక మిగిలిన జనరల్ కోటాలో మంత్రి పదవికి హెవీ కాంపిటీషన్ ఉందని తెలుస్తోంది. ఈ క్రమంలో బలమైన పేర్లే తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా కామినేని శ్రీనివాస్, సుజనా చౌదరిల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డిల పేర్లు లైట్ తీసుకోలేరని చెబుతున్నారు. ఏది ఏమైనా చంద్రబాబు కేబినెట్లో జనసేన నుంచి నలుగురు మంత్రులు, బీజేపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉండబోతున్నారని మాత్రం నొక్కి చెబుతున్న పరిస్థితి. ఇక ప్రధానంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవిపై పట్టుబడుతున్నారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.